హాయ్ అండి, మీకు back ఓపెన్ బ్లౌజు కటింగ్ అయితే ఏ విధంగా చేయాలో చూపించాను కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూడండి. ముందుగా ఇలాగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్లు అనేది తీసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి రివర్స్ అయ్యే ఛాన్స్ లేకుండా రెండు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మార్కింగ్ చేసుకున్నది పై వైపుకి వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఈ విధంగా పెట్టుకొని క్లాత్ కదలకుండా ఉండడం కోసం అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టేసుకుంటే మీకు కుట్టేటప్పుడు క్లాత్ అనేది జరగకుండా ఉంటుందండి. చూడండి, ఒరిజినల్ క్లాత్ మీద ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక పావించి ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టయితే వేసుకోవాలి. ఇప్పుడు థ్రెడ్స్ పెట్టుకోవాలండి. ఇలా లోపల వైపు నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా కనుక థ్రెడ్ పెట్టుకుంటే మనకి గుచ్చుకోకుండా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కూడాను. ఈ విధంగా చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పిన్స్ అనేది తీసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ ఖర్చుని కట్ చేసుకొని రివర్స్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా కూడా చూడండి, ఇలా ఖర్చు మొత్తం కూడా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు రౌండ్ నీట్గా తిరగడం కోసం అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా కటింగ్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు లైనింగ్ని పై వైపు తీసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఆ కుట్టు కూడా చివరి దాకా వేయలేమండి, ఆ రౌండ్ తిరిగే దగ్గర దాకా వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ థ్రెడ్ పట్టుకుని ఇలా లాగారంటే నీట్గా వస్తుందండి. ఇప్పుడు లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని చూడండి, పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా పై వైపు నుంచి నీట్గా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నామంటే నెక్ అనేది నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు చుట్టూ ఉన్న క్లాత్ను కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి క్లాత్ అనేది. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఎంత నీట్గా మనకి వస్తుంది. అదేవిధంగా రెండవ పార్ట్ కూడా సేమ్ అదేవిధంగా కుట్టేసుకోవాలండి. అక్కడక్కడ ముందు పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా ఒక పావు ఇంచి ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇక్కడ థ్రెడ్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా థ్రెడ్ని లోపల వైపు నుంచి పెట్టుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఎక్కడ గుచ్చుకోకుండా ఉంటుందండి. కొంచెం ఆ థ్రెడ్ పెట్టే దగ్గర రఫ్ చేసినట్టుగా చేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత నేను ఇంకొక కుట్టు కూడా వేస్తున్నానండి, గట్టిగా ఉంటుంది అనేసి. ఇప్పుడు పిన్స్ అనేది తీసేసుకొని చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆ రౌండ్ తిరిగే దగ్గర నుంచి మనం కుట్టు వేయలేం కాబట్టి థ్రెడ్ పట్టుకుని ఇలా లాగేసిన తర్వాత అక్కడి నుంచి కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపు నుంచి ఒక కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న క్లాత్ని ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. క్లాత్ అనేది ఎక్కడ ముడతలు అనేది రాకుండా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. చూడండి, ఇలా రెండు పార్ట్లు ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా వేస్తామో అదే విధంగా డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇలా షోల్డరు పైనుంచి ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్నారంటే మనకి డాట్ వేయడం కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లు అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేది రెడీ చేసుకుందాం అండి. ఇలాగా మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి నేను. ఇలా మార్కింగ్ వేయడం వల్ల మనకి ఒక్కొక్కసారి రెండు హ్యాండ్స్ ఒకే సైడ్కి వచ్చేలాగా వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ వేసుకోవడం వల్ల అలాంటి పొరపాటు జరగకుండా ఉంటుందండి. ఆ మార్కింగ్ వచ్చేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకున్నామంటే రెండు సేమ్ అలాగే పై వైపుకి వచ్చేలాగా చూసుకుంటాం కాబట్టి ఇంకా మనకి హ్యాండ్స్ మారిపోయే ఛాన్స్ ఉండదు. రెండు హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా నీట్గా అటాచ్ చేసుకోవాలి. రెండవ హ్యాండ్ కూడా సేమ్ చూడండి, మార్కింగ్స్ అనేది నేను చూసుకొని ఇలా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకుంటున్నాను కదా, సేమ్ అదే విధంగా పెట్టుకోండి మీరు. ఈ విధంగా చుట్టూ కూడా నీట్గా అటాచ్ చేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చుట్టూ ఉన్న క్లాత్ అంతా కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కటింగ్ చేసేసి తీసేయాలి. ఇప్పుడు మధ్యలో మనం ఎక్కడెక్కడ టక్స్ అయితే ఇచ్చుకున్నామో అక్కడ ఇది చేయాలండి. అండ్ ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకుందాం. ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా కుట్టయితే వేసేసుకోవాలండి.
ఇలా మీరు ఎవ్వరు ఒక్కసారి కూడా back ఓపెను కుట్టడం రాలేదు మాకు అనుకునే వారికి మన వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఒకటికి రెండు సార్లు వీడియో చూసైనా సరే అలాగే కటింగ్ వీడియో కూడా చూడండి. చూడని వాళ్ళు ఉంటే మీకు నీట్గా అర్థమవుతుందండి. చుట్టూ ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకోండి. బిగినర్స్కి బాగా అర్థమయ్యే విధంగా మన కటింగ్ కూడా ఉంటుందండి. బాగా అర్థమవుతుంది మీకు. చూసి మీరు కటింగ్ అనేది చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. అలాగే నార్మల్ బ్లౌజ్ కటింగ్ కానివ్వండి, నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కానివ్వండి, అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం సేమ్ ఈ విధంగా బ్యాక్ ఓపెన్కి ఈ ఫ్రంట్ పార్ట్లు ఓపెన్ లేకుండా వస్తాయి కదా, మిగతా బ్లౌజ్ అంతా కూడా మనకి నార్మల్గా బ్లౌజ్కి ఏ విధంగా మనం డాట్స్ వేస్తామో దీనికి కూడా సేమ్ అలాగే వేయాలండి. ఏం తేడా ఏం ఉండదు. ఇందాక మెయిన్ డాట్ వేసాం కదా, ఇప్పుడు చూడండి హ్యాండ్స్ ఇలా రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి నుంచి ఒక డాట్ వేసేసుకోవాలి. చూడండి ఆ డాట్ పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేస్తే స్ట్రైట్గా ఈ విధంగా కనుక డాట్ వేసుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని డాట్ వేయాలి. ఇప్పుడు త్రీ డాట్స్ అయితే వేసుకున్నాం కదా, అంత నీట్గా అయితే మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లు కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. ఈ షేప్ బెల్ట్కి కూడా మనకి క్లాత్ అనేది స్ట్రైట్గా పొడవుగా ఉండాలి. అంత క్లాత్ లేదు కాబట్టి ఇక్కడ నేను జాయింట్ వేసుకుంటున్నాను. క్లాత్ సరిపోనప్పుడు ఈ విధంగా జాయింట్ వేసేసుకోండి. దీనిపైన ఇంకో స్టిచ్ అనేది కూడా వేస్తున్నాను నేను, ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా ఒక్క కుట్టు వేస్తే అనేసి. చూడండి ఈ విధంగా జాయింట్ చేసుకొని అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా మనకి అంత పొడవు కావాలి కాబట్టి ఇలా మధ్యలోకి కటింగ్ చేసుకొని జాయింట్ చేసుకున్నామంటే కనుక మనకి పొడవుగా వస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా జాయింట్ అయితే చేసుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వేస్ట్ క్లాత్ ఏదైనా ఒకటి తీసుకోండి. కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ ఆ క్లాత్ పైన ఇలాగా లైనింగ్ క్లాత్, దానిపైన మెయిన్ క్లాత్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుకుంటూ ఒక పావించు ఖర్చుతోటి స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని పక్కకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని మనకి షేప్ బెల్ట్కి ఒక పక్క ఉన్నది తీసుకొని ఈ విధంగా ఎంత పొడవు ఉన్నది ఎంత వెడల్పు ఉన్నదో చూసుకుంటూ ఇలా మధ్యలో అలాగే స్టార్టింగ్లో అలాగే చివర్లో మూడు మార్కింగ్స్ చేసుకొని ఆ మూడింటిని కలుపుకుంటూ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం రెడీ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ను సెంటర్ పాయింట్ అనేది చూసుకొని ఫస్ట్ ఈ సెంటర్ నుంచి రెండు ముందు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా పై వైపు నుంచి కనుక పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇలా ఆ సెంటర్ పాయింట్ నుంచి కుట్టడం స్టార్ట్ చేసామంటే మనకి సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ మిడిల్లో నుంచి ఈ విధంగా పెట్టుకుంటూ ఖర్చు ఉండాలండి ఖచ్చితంగా. మరీ చివరికి కుట్టు వేసేసారంటే రెండు విడిపోతాయండి, ఊడిపోతాయి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉండేలాగా చూసుకొని రెండవ వైపు కూడా ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా షేప్ బెల్ట్ అయితే జాయింట్ చేసాం కదా. ఇప్పుడు పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసామంటే కనుక మనకి ఆ క్లాత్ పైకి ఇలా ఎత్తుకున్నట్టు లేకుండా అణిగిపోతుంది.
ఇలాగా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇలా రౌండ్ పై వైపున రౌండ్ తిరగింది కదా, ఆ నెక్కుని కుట్టడం కోసం ఇలాగా క్రాస్గా మనం మెడ పీస్ వేసేటప్పుడు రౌండ్ నెక్కి ఏ విధంగా క్రాస్ పీసులు కట్ చేసుకుంటామో అదే విధంగా క్రాస్గా ఉండేలాగా చూసుకొని ఇలాగ కట్ చేసుకోవాలండి. ఒక వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని, దీనికి పెద్ద కొలత ఏం అవసరం లేదు, ఇంచుమించుగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని చూడండి, చుట్టూ కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి క్లాత్ అనేది. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు మెడ కుట్టి వేసేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి చుట్టూ. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని నేను మిషన్ తోటే కుట్టు వేసేస్తున్నాను. లేదు మీకు హెమ్మింగ్ కావాలి అంటే అలాగే వదిలేయచ్చండి. ఇక్కడ నేనైతే మిషన్ తోటే కుట్టు వేసేస్తున్నాను చుట్టూ కూడా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం ఇందాక బ్యాక్ పార్ట్లు రెడీ చేసుకునేటప్పుడు హుక్సులు పట్టి కాజాల పట్టి వేయలేదు కదా. ఇప్పుడు పట్టీ అయితే వేస్తామండి, కాజాల పట్టి వేస్తున్నాను. దీనికి ఒక మూడించులు వెడల్పు ఉండేటట్టు ఒక క్లాత్ తీసుకొని పట్టీ అయితే వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా కాజాల పట్టి అయితే ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఉక్సుల పట్టీ కోసం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా క్లాత్ని కట్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని పావించ్ అనేది ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని చూడండి, పై వైపున అలాగే పై వైపు నుంచి ముందుగా ఒక కుట్టు వేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని టాప్ స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్లు జాయింట్ చేసుకోవాలండి. ఇలా షోల్డర్లు జాయింట్ చేసేసుకోవాలి. ముందు ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని దాని పై వైపున బ్యాక్ పార్ట్లు పెట్టేసుకొని ఈ విధంగా షోల్డర్లు జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రాలు ఏమన్నా వచ్చినా కూడా కటింగ్ అయితే చేసుకొని చిన్న చిన్న పీసులు కనుక ఇలాగా లేకుండా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ తీసుకొని హ్యాండ్ మిడిల్లో నుంచి మనం ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, టక్స్ అయితే ఇచ్చాం కదా, అక్కడి నుంచి పెట్టుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలండి. అలా సెంటర్లో నుంచి మనం పెట్టి కుట్టు కుట్టుకోవడం వల్ల నీట్గా వస్తుంది. సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది, పక్కకు అనేది వెళ్ళకుండా. ఇలాగ దీని పై వైపు నుంచి రెండో కుట్టు ఈ విధంగా వేసుకుంటూ తర్వాత మిగతా సగాన్ని కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఇప్పుడు దీని పై వైపు నుంచి మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం మధ్యలో నుంచి కుట్టాం కాబట్టి అక్కడికి ఆపేసుకుంటే సరిపోతుంది. చూడండి, రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా సెంటర్ పాయింట్ నుంచి పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
వీడియో కనుక మీకు ఎక్కడైనా అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తానండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్లో అడగచ్చు. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్ట్రైట్గా నేను ఇలాగ ఒక వన్ ఇంచి ఉండేలాగా క్లాత్ కట్ చేస్తున్నాను. అది ఎందుకంటే మనం హ్యాండ్స్కి పై వైపున జాయింట్ చేయడం కోసం అండి. మామూలుగా హెమ్మింగ్ కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోలేదు కాబట్టి ఇక్కడ నేను హ్యాండ్స్కి జాయింట్ అనేది చేస్తున్నాను. కటింగ్లో కనుక మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఉంటే ఇలా జాయింట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఆ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఎక్స్ట్రా తీసుకోలేదు కాబట్టి ఈ విధంగా హ్యాండ్స్కి క్లాత్ అయితే తీసుకొని ఇలా జాయింట్ చేస్తున్నాను. హెమ్మింగ్ కోసం అండి ఇది. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా హెమ్మింగ్ కోసం అనమాట. ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా, హాఫ్ ఇంచు ఖర్చు అండి సారీ, ఈ విధంగా పెట్టేసుకుని పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకొని ఇలాగా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని పై వైపున హెమ్మింగ్ చేయడం ఈజీగా ఉండడం కోసం ఒక కుట్టు అయితే వేస్తున్నాను. హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టు అనేది మనం తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ మొత్తం కుట్టడం అయింది కదా. ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఎక్కడ ఫ్రంట్ పార్ట్లు అలాగే బ్యాక్ పార్ట్లు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో కూడా కింద వైపున జాయింట్ చేయడం కోసం ఇలాగా క్లాత్ అయితే కట్ చేస్తున్నానండి. ఇందాక హ్యాండ్స్కి ఏ విధంగా మనం జాయింట్ చేసుకున్నామో అదే విధంగా ఇలా బ్యాక్ పార్ట్లో కింద వైపున కూడా హెమ్మింగ్కి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోలేదు కాబట్టి ఇక్కడ కూడా జాయింట్ చేయాలి.
మామూలుగా నేను క్లాత్ కటింగ్లోనే తీసేసుకుంటానండి. క్లాత్ సరిపోక ఈ విధంగా జాయింట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. కాకపోతే కాస్త బ్లౌజ్ కుట్టడం లేట్ అవుతుందనే కానీ నీట్గా ఉంటుందన్నమాట. హ్యాండ్స్కి ఎలా మనం ఇందాక కుట్టేసామో సేమ్ అదే విధంగా ఈ బ్యాక్ పార్ట్లో కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. ముందుగానే ఈ క్లాత్ని చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక పావించు ఖర్చు పావించి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని ఈ పట్టీ ఉండే దగ్గర ఈ చిన్న ఫోల్డింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇలా పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసామంటే కనుక నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా నేను ఇలాగా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే హెమ్మింగ్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టు తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం హ్యాండు ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఫైనల్గా హ్యాండ్ లూజ్ అనేది చూసేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. ఇంకా అలాగే చంక లూజు కూడా చూసుకొని కుట్టు వేసేసుకోవాలి. చూడండి, మీకు ఒక చిన్న టిప్పు, ఇలా కుట్టేటప్పుడు కొంచెం ఈ సైడ్లు కొంచెం ఎక్కువ తక్కువ అయితే కనుక ఏం లేదండి, సింపుల్గా ఇలా పై వైపు నుంచి కుట్టినప్పుడు సరిపోలేదనుకోండి, ఇలా కింద వైపు నుంచి మనం చూడండి ఆ మార్కింగ్స్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని ఈ కింద వైపు నుంచి మనం కనుక కుట్టు వేసామంటే వచ్చేస్తుందండి. ఆ ఎక్కువ తక్కువలు కవర్ అయిపోతాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇది పై వైపు నుంచి సరిపోలేదు కదా అని టెన్షన్ పడకుండా ఇలాగా అక్కడి నుంచి కుట్టు ఆపేసి మనం ఇలా రివర్స్ చేసుకొని కుట్టడం వల్ల కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చినా కూడా అడ్జస్ట్ అయిపోతాయి. అలాగా కుట్టు వేసేసిన తర్వాత పక్కన ఇంకా మనం ఒక రెండు మూడు కుట్లు అనేది ఎక్స్ట్రా వేసుకుంటాం కదా, అలాగా ఆ రెండు మూడు కుట్లు కూడా వేసేసుకోండి. ఎప్పుడైనా కొంచెం టైట్గా ఉన్నా కూడా ఇప్పుకోవడానికి కుట్లు అనేది కావాలి కదా. ఇలా నీట్గా కుట్లు అనేది వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సేమ్ ఒక సైడ్ అయితే వేసేసుకున్నాం కదా, రెండవ సైడ్ కూడా అదే విధంగా హ్యాండ్ లూజ్ అనేది చూసేసుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
అలాగే చంక లూజు కూడా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా రివర్స్ నుంచి వేసాను నేను. అలా వేస్తే ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ వచ్చినా కూడా కవర్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా యూజ్ అవుతుందండి మీకు ఈ టిప్ అనేది, పాటించండి. పై వైపు నుంచి కుట్టేటప్పుడు సైడ్ జాయింట్లు ఎక్కువ తక్కువ కనుక వస్తే ఇలా రివర్స్ చేసి పై వైపు నుంచి కుట్టినప్పుడు సరిపోకపోతే ఇలా తిప్పేసి ఇక్కడి నుంచి కింద వైపు నుంచి కనుక కుట్టామంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటే నీట్గా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంత నీట్గా మీరు కూడా బ్యాక్ ఓపెన్ అనేది పెట్టేసుకొని చేసుకోవచ్చండి. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనేవారికి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకా మీకు నీట్గా చాలా బ్లౌజ్ కటింగ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు బ్లౌజ్ కుట్టడం ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.